ఒరే నాన్న, బాగా చదివే వాళ్ళ పక్కనే కూర్చో, సరేనా? ఇలా మన పేరెంట్స్ మనకి చెప్పారు, మనం మన పిల్లలకి చెప్తూ ఉన్నాం. యాక్చువల్గా దీని వెనుకున్న ఉద్దేశం చాలా మంచిది. మనకంటే బాగా చదివే వాళ్ళ పక్కన కూర్చుంటే మనం కూడా చదువులో ఇంప్రూవ్ అవుతాం. అలానే మనకంటే బాగా ఆడే వాళ్ళతో చెస్ ఆడితే మన ఆట కూడా ఇంప్రూవ్ అవుతుంది. బేసికల్గా ఇది అది అని కాదు, ఏ పనిలోనైనా మన కంపానియన్ స్కిల్ మనకంటే బెటర్గా ఉన్నప్పుడు మన స్కిల్ కూడా ఇంప్రూవ్ అవుతుంది కదా. సో నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆ బాబు పక్కన కూర్చో, ఈ పాపతో కలిసి ఆడుకో అనే బదులు ఆ బాబు ప్లేస్లో నాన్నని, ఈ పాప ప్లేస్లో అమ్మని పెడితే ఎలా ఉంటుందా అని. కూరగాయలు తరిగేటప్పుడు నాన్న కంపెనీ ఇస్తే ఆ కిడ్కి నైఫ్ స్కిల్స్ అలవాటు అవుతాయి. ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ చేసేటప్పుడు అమ్మ కంపెనీ ఇస్తే ఆ కిడ్కి క్రియేటివిటీ డెవలప్ అవుతుంది. బయట గుంట తవ్వేటప్పుడు నాన్న కంపెనీ ఇస్తే ఆ కిడ్కి కష్టపడి పనిచేయడం అలవాటు అవుతుంది. అలానే హోంవర్క్ రాసుకునేటప్పుడు, చదువుకునేటప్పుడు అమ్మ కంపెనీ ఇస్తే అంతకంటే బెటర్ కాంపిటీటర్ ఇంకెవరైనా ఉంటారా? సో నా ఆలోచన ఏంటంటే, బెటర్గా ఉన్న ఆ బాబు ఈ పాప పొజిషన్లని ఇంట్లో గనక మనం తీసుకుంటే స్కూల్లో బెటర్గా ఉన్న బాబు పాప పొజిషన్లలో మన పిల్లలు ఉంటారు. కాదంటారా? ఒక్కసారి ట్రై చేయండి, you love it.